దేహంతో తాదాప్యం పొందటం, దేహంతో తాదాప్యం భావన ఎప్పుడైతే మనకు ప్రారంభమైందో గౌరవాలు కోరుకుంటాం, ఇంకోటేదో కోరుకుంటాం, ఇంకోటేదో కోరుకుంటాం, ఇంకోటేదో కోరుకుంటాం, అంతస్తులు కోరుకుంటాం, ఇంకోటేదో కోరుకుంటాం. పోయిన దేహం నేనైతే, నిజంగా దేహం నేనైతే దేహంతో తాదాప్యం నాకున్నా ఇబ్బంది లేదు. దేహంతో దేహమే నేను, దేహంతో తాదాప్యం పొందే బుద్ధి అది భ్రమ, దాన్నే భ్రమ అంటారు. ఈ భ్రమ ఏ జన్మలోనూ విడిచిపెట్టదు, ఈ జన్మలోనూ విడిచిపెట్టదు, రాబోయే జన్మలో విడిచిపెట్టదు. బ్రహ్మజ్ఞానం వచ్చే వరకు భ్రమ విడిచిపెట్టదు. బ్రహ్మజ్ఞానం కలిగే వరకు భ్రమ విడిచిపెట్టదు, ఎంతటి వారినైనా విడిచిపెట్టదు. ఇప్పుడు మనం ఇక్కడ మేడ మీద కూర్చున్నాం, నాలుగు అంతస్తుల పైన మీద కూర్చున్నాం. మనం ఇక్కడి నుంచి కింద మనుషులను చూస్తే ఏదో పెద్దవాళ్ళు కూడా ఏదో ఒక అడుగు రెండు అడుగుల మనుషుల్లా కనిపిస్తూ ఉంటారు. పాలకొల్లులో పెద్ద గోపురం ఉంది, పైకి వెళ్ళి చిటారు పైకి వెళ్ళి పై అంతస్తులో చూస్తుంటే మనుషులు జాండ జాండ మనుషుల కింద కనిపిస్తారు. అలాగే మన అంతస్తులు, మన ఆస్తులు, మన గౌరవాలు, మనకున్న పైసాలు, మనకున్న అధికారాలు, మనకున్న స్టేటస్లు ఇవన్నీ కూడా రామకృష్ణ పరమహంస గారికి జాండలా కనిపిస్తూ ఉంటాయి. ఆయనకి ఏమీ ఆకర్షణ లేదు, అంటే అంత ఎత్తులో చూస్తున్నాడు కాబట్టి. ఆధ్యాత్మిక శిఖరంలో చూసినప్పుడు వాళ్ళకలా, ఇప్పుడు మనకి ఈ మేడ మీద చూసినప్పుడు కిందెళ్ళి మనుషులు ఎలా కనిపిస్తారు? ఆధ్యాత్మిక అంతస్తు పొందిన వాడికి ఈ ప్రపంచం అంతా, ప్రపంచంలో ఉన్న సంపదలు, ప్రపంచంలో ఉన్న అన్నీ అలాగే కనిపిస్తాయి వాళ్ళకి. ఈ గౌరవాలు ఇవన్నీ అలాగే అనిపిస్తాయి. అంటే మన స్థాయి, మన హృదయం యొక్క లోయలు పెరుగుతూ ఉంటాయి.